తెలంగాణ ప్రభుత్వ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ సహకారంతో సత్ఫలితాలనిస్తున్న ప్రవాసీ ప్రజావాణి. గల్ఫ్ కార్మిక కుటుంబాల సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కారు ముందడుగు వేసిన సంకల్పంతో ఒక్కటవుతున్న కుటుంబాలు, తీరుతున్న గల్ఫ్ వెతలు. గల్ఫ్ కార్మిక కుటుంబాల సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కారు ముందడుగు వేసిన సంకల్పం సత్ఫలితాలనిస్తుంది. హైదరాబాద్ బేగంపేటలోని మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికులు, ఎన్ఆర్ఐల కోసం ప్రవాసీ ప్రజావాణి ప్రత్యేక కౌంటర్ను బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లా నుండి జీవనోపాధి కోసం వెళ్లిన గల్ఫ్ ప్రవాసులు ఎందరో తమ కుటుంబాలను విడిచి జీవనం గడుపుతున్నారు. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర తెలంగాణ ప్రాంతాల నుంచి వెళ్లిన గల్ఫ్ కార్మికుల కుటుంబాల సమస్యల పరిష్కారం కోసం ప్రతి మంగళ శుక్రవారాల్లో నిర్వహిస్తున్న ప్రవాసీ ప్రజావాణి ఫిర్యాదుల స్వీకరణ పరిష్కార వ్యవస్థలోనే ప్రవాసుల కోసం ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఇందుకు సంబంధించి ప్రత్యేకంగా ఈ అంశంపై అనుభవం ఉన్న జగిత్యాలకు చెందిన మంద భీమిరెడ్డితో పాటు కొందరిని కలిపి తెలంగాణ ప్రభుత్వ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో మహిళలకు అండగా ఉండే సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని సఖీ కేంద్రంలో ఇటీవల గొల్లపల్లి మండలానికి చెందిన ఒక మహిళ తన భర్త కోసం పడ్డ ఆరాటం, ఆందోళనను తెలంగాణ ప్రభుత్వ NRI advisory committee chairman ambassador doctor BM Vinod Kumar, vice chairman Manda భీమిరెడ్డిలు Gulf కుటుంబాలను సీఎం ప్రజావాణి నోడల్ అధికారి దివ్య దేవరాజన్ వద్దకు తీసుకువెళ్లి సమస్య తీవ్రతను ప్రవాసీ ప్రజావాణికి విన్నవించడం, దాంతో NRI advisory committee vice chairman Manda Bhimireddy, జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ మరియు పలువురు పోలీసు అధికారులను సంప్రదించడం, కేసు నమోదు చేయడం, చివరకు అక్కడి అధికారుల సహకారంతో ఆ మహిళ భర్తను స్వదేశానికి రప్పించి కుటుంబానికి అప్పచెప్పిన ఘటనపై ఒక సక్సెస్ స్టోరీని ప్రజలకు అందించడానికి గాను గల్ఫ్ చిత్ర దర్శకుడు సునీల్ రెడ్డి, అలాగే NRI advisory committee vice chairman Manda Bhimireddy తమ యూనిట్తో ఆదివారం జగిత్యాలకు వచ్చిన సందర్భంలో సినీ దర్శకుడు సునీల్ రెడ్డితో telanganareporter నాలుగు ముచ్చట్లు.
నమస్కారం అండి. తెలంగాణ ప్రాంతం అంటేనే ఒక గల్ఫ్ ఛాయలు మనకు కనపడుతుంటాయి. గల్ఫ్ ప్రాంతంలో అంటే గల్ఫ్ ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడి కుటుంబాలు ఏ విధంగా జీవనోపాధి సాగిస్తున్నాయి, ఇక్కడి ప్రాంతం జీవనోపాధి కోసం వెళ్ళి ఇక్కడి యువకులు కానీ గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఏ విధమైన కష్టాలు అనుభవిస్తున్న దానికి ఒక గల్ఫ్ సినిమా పేరిట ఒక చిత్రీకరణ చేసి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక సామాజిక కోణంలో ఒక మంచి చిత్రాన్ని అందించిన సునీల్ రెడ్డి దర్శకుడు గారికి ఈ సందర్భంగా స్వాగతం సార్. మీరు ఈ సామాజిక కోణంలో తీస్తున్న సినిమాలంటే ఆడంబరాలకు పోకుండా ప్రస్తుత పరిస్థితుల్లో, ఆధునిక పరిస్థితుల్లో ఆడంబరాలు, డ్యాన్సులు ఇట్లాంటి వాటి ప్రభావానికి పోకుండా ఒక సామాజిక కోణంతో అంటే సమాజంలో ఉన్న అన్ని రంగాలను స్పృశిస్తూ మీరు తీసుకుంటున్న స్టెప్స్ కు అభినందన తెలియజేసుకుంటూ, ప్రస్తుతం మీరు ఈ ప్రాంతానికి రావాల్సిన కారణం మళ్ళొకసారి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో గల్ఫ్కి సంబంధించిన వాటిలో Pravaasee Prajavaani కార్యక్రమం తాలూకా ఇష్యూని మనం డిస్కస్ చేయడం కోసం దాని షూట్ నిమిత్తం ఇక్కడికి రావడం జరిగిందండి. మందర భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాము. అండ్ బొజ్జా అమరేందర్ రెడ్డి గారు దీన్ని నిర్మిస్తున్నారు. అంటే గవర్నమెంట్ తీసుకుంటున్న ఇనిషియేటివ్ ఏంటి? ఎందుకంటే 15 లక్షల మంది తెలంగాణ వాసులు గల్ఫ్లో వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు వెళ్ళటం, అక్కడ నుంచి కొన్ని కోటాను కోట్ల రూపాయలు ఇక్కడికి పంపిస్తున్నారు వాళ్ళ కుటుంబాలకి. అది తెలంగాణ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉంటున్న స్త్రీలకు కానీ లేకపోతే ఇక్కడ ఉంటున్న వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదన్నా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ ఇస్తూ, ప్రభుత్వం నేనున్నాను అనే ఒక భరోసా ఇస్తూ ఒక ప్రవాసీ ప్రజావాణి అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి మంగళవారం శుక్రవారం కూడా హైదరాబాద్లో డైరెక్ట్ గా వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చుకునే అవకాశం ఇచ్చారు. అందులో చాలా సక్సెస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ 1 year టైంలో ఎన్నో కేసెస్, సక్సెస్ కేసెస్ ఉన్నాయి. అంటే ఒక వ్యవస్థ అన్నది, ఒక రాజ్యం అన్నది తన ప్రజలకి ఒక భరోసా ఇవ్వాలి, మీకు ఏదన్నా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని. అలాంటిది కుటుంబ పెద్ద అయితే సంపాదించే వ్యక్తి విదేశాల్లో ఉంటున్నప్పుడు ఆ ఫ్యామిలీకి ఒక పెద్ద దిక్కుగా గవర్నమెంట్ ఉండాలి అన్న ఆలోచన రావటం, దానికి సంబంధించినవన్నీ చూస్తూ ఇక్కడ సఖీ కేంద్రానికి రావడం జరిగింది. కొన్ని సక్సెస్ స్టోరీస్ని ట్రాక్ చేస్తూ మేము ఇక్కడికి వచ్చాము. ఈ సఖీ ఇంటర్వెన్షన్ లో కొన్ని కేసెస్ జరిగిన న్యాయం గురించి మాట్లాడడం గురించి కానీ ఇవన్నింటినీ కూడా చిత్రీకరించి ఒక డాక్యుమెంటరీగా తీసి, అంటే ఒక చేసే ఒక మంచి పనిని కూడా ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేయాలి, అలాగే వాళ్ళకున్న అవకాశాలను కూడా తెలియజెప్పే ఒక ఇంటెన్షన్ తో ఇక్కడికి రావడం జరిగిందండి.
సో అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న గల్ఫ్ బాధితులను, బాధిత కుటుంబాలకు నేను అండగా ఉన్నానని ఒక భరోసా కల్పించి ప్రవాసీ భారత్ ద్వారా Pravaasee Prajavaani కార్యక్రమాన్ని రూపొందించిన నేపథ్యంలో అంటే వారి బాధలను, ఇక్కడ నివసిస్తున్నటువంటి మహిళలు వారి కుటుంబం బాధలను తీసుకొస్తూ ప్రభుత్వం చేసే మంచి పనిని ప్రజల్లోకి తీసుకొస్తున్న సందర్భంలో మరోసారి మీకు ప్రవాసీ భారత్ తరఫున కానీ తెలంగాణ రాష్ట్ర ఈ గల్ఫ్ ప్రాంత ప్రజల తరఫున కానీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఈ ప్రవాసీ భారత్ ప్రజావాణి ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన సందేశం అంటే సూచనలు ఏంటి?
అంటే ఇది విస్తృతంగా జనంలోకి తీసుకుని వెళ్ళాలండి. 15 లక్షల మంది కుటుంబాలు అంటే ఆల్మోస్ట్ కోటి మంది దాని మీద బతుకుతున్న వాళ్ళు. ఒక ఐదుగురు కుటుంబానికి వేసుకున్నా కానీ ఒక 75 లక్షల మంది సంబంధించిన ఒక సామాజిక అంశం ఇది. వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది ప్రభుత్వానికి. దాన్ని జిల్లా స్థాయిలో కూడా తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తను డైరెక్ట్ గా మాట్లాడగలదు, తమ సమస్యలను విన్నవించుకోవడం కోసం ఒక విండో ఓపెన్ చేయడం అన్నది ఒక గ్రేట్ ఇష్యూ అండి. దాన్ని ఇంకా ప్రజల ముందుకు విస్తృతంగా తీసుకువెళ్ళడం కోసం ప్రభుత్వం కానీ లేకపోతే మిగతా అధికారులు అందరూ కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందని యాజ్ అ ఫిల్మ్ మేకర్ గా నా ఒపీనియన్.
సో అది అంటే ఒక సినిమా అనేది సామాజిక కోణాన్ని స్పృశిస్తూ సమాజంలో ఏ విధంగా మంచిని చెప్పగలుగుతుందన్న దానికి సునీల్ రెడ్డి గారు దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చేసే మంచి పనిని ప్రభుత్వానికి, అటు ప్రజలకు తెలియజేస్తూ ఆ మంచి ద్వారా ఏ విధంగా ప్రభుత్వానికి పేరు వస్తుంది, ప్రభుత్వం ద్వారా కల్పిస్తున్న పథకాలేంటి, వారిని ఏ విధంగా మేము అండగా ఉన్న భరోసా కల్పిస్తున్న ధీమాను కల్పించే ప్రయత్నాన్ని చేసిన సందర్భంలో అటు ప్రభుత్వానికి మరియు అదేవిధంగా ఇలాంటి సామాజిక కోణాలు స్పృశిస్తున్న మీకు, మీ యూనిట్ అందరికీ పేరు పేరున telanganareporter పక్షాన ధన్యవాదాలు. Thank you sir, all the best.
Thank you. Thank you.